Hi hello friends, welcome to Anjani world.
ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part three hundred and fifty three. Aditya Madhu ఇద్దరు తూర్పు వైపు ఉన్న అరణ్యంలోకి వెళ్తారు. చుట్టూ కటిక చీకటి. పెద్ద టార్చ్ లైట్ని ఆన్ చేసుకుని ముందుకు వెళ్తారు ఆ ఇద్దరు. చీకటిలో మధు తన నుండి తప్పిపోకుండా ఉండటానికే ఆదిత్య తన భుజం మీద ఉన్న ఉత్తరీయంతో మధు చేతికి తన చేతికి ముడి వేసుకుని మధు చేతిని గట్టిగా పట్టుకుని జంటగా ఆ దేవతా పుష్పాలను వెతకడం ప్రారంభించాడు. ఆదిత్య మధు జంటలకు తోడుగా ఈ ఐదు జంటలు కూడా చేరడంతో పని చాలా తేలికవుతుంది ఆదిత్యకి. ఆరు జంటలు నలువైపులకు వెళ్ళి ఆ దేవతా పుష్పాల కోసం గాలించడం మొదలుపెట్టారు. టైం ఒంటి గంట. అంతమంది చేరిన గుడి నుండి మూడు కిలోమీటర్ల దూరంలో అడవి లోపలికి వెళ్ళి గాలించినా వాళ్లకు రెండు వందల పుష్పాల కన్నా ఎక్కువ సేకరించలేకపోయారు. ఇంకా లోపలికి వెళ్ళాలని, వెళ్తేనే ఆదిత్య అనుకున్న పుష్పాలను సేకరించగలుగుతాడు అని ఆదిత్య, మధు, విజయ్, వసుధ, భాస్కర్, కృష్ణ, రుద్ర, సంధ్య అనుకుని ఇంకా లోపలికి వెళ్ళాలని డిసైడ్ అవుతారు. ఇంకా లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. అందులోనూ దట్టమైన అడవి ప్రాంతం, క్రూర మృగాలు తిరిగే ప్రాంతం. అంతేకాదు ఇది మొత్తం కొండ ప్రాంతం. చలి ఎక్కువగా ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ అడవి మనుషులు ఉంటారని, ప్రమాదమని అటవీ శాఖ వారే పెద్ద పెద్ద బోర్డులపై రాశారు. మీకు కనపడడం లేదా? అనవసరంగా మన లైఫ్ని రిస్కులో పెట్టుకోవడం ఎందుకు బావా? అటు చూడండి, ప్రమాదం ఉన్న వైపు చుట్టూ కంచెను వేశారు, చూడలేదా అని విక్రమ్, సాగర్ ఇద్దరూ వాళ్లను ఆపుతారు. సమయం కాని సమయంలో ఎవరైనా ఈ కంచెను దాటి ఆ అడవి మనుషులు ఉన్న ప్లేస్కి వెళ్తే వాళ్ళు మనపై అటాక్ చేస్తారని రామయ్య అంకుల్ ముందుగానే మనలను హెచ్చరించారని విక్రమ్ వాళ్లకు గుర్తు చేశాడు. ఆదిత్య విక్రమ్ మాటలను వినిపించుకోడు. ఇది నా జీవన్మరణ సమస్య, నేను ఖచ్చితంగా ఈ పనిని కంప్లీట్ చెయ్యాలి విక్రమ్ అని వెయ్యిన్ని పది పుష్పాలతోనే నేను ఆ గుడిలోకి అడుగు పెడతానని, ఉట్టి చేతులతో వెనక్కి తిరిగి వెళ్ళే ప్రసక్తే లేదని మొండిగా వాదిస్తాడు ఆదిత్య.
మీనాక్షి మధు దగ్గరికి వచ్చి, అంతా బాగానే ఉంది కదా మధు, ఎవరికైనా ప్రమాదమా? లేదు కదా. మరి మన దగ్గర రెండు వందల పుష్పాలకు పైగానే ఉన్నాయి. నూట ఎనిమిది పుష్పాలతో ఆ అమ్మవారికి అష్టోత్తరం చేయిస్తే సరిపోతుంది కదా మధు. ఉన్న పూలతో మనము తిరిగి గుడికి వెళ్ళిపోదాము. అటు వెళ్తే ప్రమాదమని తెలిసి కూడా ఇంత కటిక చీకటిలో అడవిలోకి వెళ్ళడం అవసరమా మధు? ఈ చీకటిలో ఎటు నుండి ఏమొస్తాయో మనకి తెలియదు. ఈ టైంలో మనము రిస్క్ తీసుకోవడం అవసరమా మధు? అన్నయ్య ఎందుకు ఇంత మొండిగా వాదిస్తున్నాడు? నువ్వైనా అన్నయ్యతో మాట్లాడి అన్నయ్యని ఒప్పించి మనమందరం వెనక్కి వెళ్ళిపోదాం మధు అని అంటుంది మీనాక్షి. మధు ఏం మాట్లాడకుండా మౌనంగా ఆదిత్య వైపే చూస్తోంది. బావ ఇంత మొండిగా ఉన్నాడంటే దాని వెనక ఏదో బలమైన కారణమే ఉండి ఉండాలి. బావ తన మనసులోని మాటను ఎవ్వరికీ చెప్పుకోడు. బావ ఏదో విషయం గురించి మనసులో ఆలోచిస్తూ బాధపడుతున్నాడు. ఆ విషయం ఏమన్నది నాకు తెలియదు. కాకపోతే నా భర్త బాధను నేను కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? అటువైపు ఎంతటి ప్రమాదమైనా కానీ నా భర్త వెళ్తాను అంటున్నప్పుడు భార్యగా నా భర్తకు తోడుగా ఉంటూ నా భర్తకు సహకరిస్తాను అని తన మనసులో అనుకుంటుంది మధు. బావా, మనం వెయ్యిన్ని పది దేవతా పుష్పాలతోనే వెనక్కి గుడికి వెళ్తున్నాము అని విజయ్ ఆదిత్యకి సపోర్ట్ చేశాడు. మామా, ఏదైతే అది జరుగుతుంది, ముందుకు వెళ్దాం పదా అని రుద్ర కూడా ఆదిత్య వైపే నిలబడతాడు. భాస్కర్ విక్రమ్ వైపు, సాగర్ వైపు చూసి, మీ ఇద్దరికి భయంగా ఉంటే మీ రెండు జంటలు తిరిగి గుడికి వెళ్ళండి, మేము ఆ పుష్పాలతోనే తిరిగి గుడికి వస్తాము అని చెప్పాడు. ఆదిత్య అందరి వైపు చూస్తూ, మాటలతో టైం వేస్ట్ చేయొద్దు, మనకు ఎక్కువ సమయం లేదు. భాస్కర్, రుద్ర మీ రెండు జంటలు ఇటువైపు వెళ్ళండి, నేను విజయ్ ఇద్దరము అటువైపు వెళ్తాము అని చెప్పి ముందుకు కదిలేలోపే ఒక పెద్ద అరుపు వాళ్లకు వినపడుతుంది. వాళ్ళు నిల్చున్న ప్లేస్ నుంచి ఎడమ వైపు నుండి ఆ అరుపు వినపడుతుంది. అది కూడా ఆడవాళ్ల గొంతు కావడంతో అందరూ భయపడతారు. ఆదిత్య వెంటనే ఆ గొంతు తులసి పెద్దమ్మ గొంతులా ఉందే అని కంగారు పడిపోతూ ఆ అరుపు వినపడిన వైపుకు పరుగు తీశారు అందరూ.
మరుక్షణమే ఆ వైపు నుండి ధ్రువ్ ధ్రువ్ అని అంటూ పెద్దగా ఏడుపు వినపడుతోంది. ఆ ఏడుపు, ఆ పేరు వినగానే ఆ ఆరు జంటలు నిర్ఘాంతపోయారు. అక్కడే నిలబడిపోయారు. మధు ఆదిత్య గుండె భయంతో కొట్టుకోవడం మొదలయ్యింది. అందరూ వాళ్ళ పరుగును ఆపకుండా పది నిమిషాల్లో ఆ అరుపు వినపడిన ప్లేస్కి చేరుకుంటారు. ఆంజనేయులు తులసి లోయ వైపుకు చూస్తూ గట్టిగా ఏడుస్తోంది తులసి. ఆదిత్య మధులను చూసిన తులసి మరింత గట్టిగా ఏడుస్తూ, మన ధ్రువ్ లోయలోకి పడిపోయాడురా ఆదిత్య, వాడిని కాపాడరా అని తన గుండెలను బాదుకుంటూ చెప్పింది తులసి. ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా ఆదిత్య మధు ఇద్దరూ ఆ లోయలోకి దూకారు. వాళ్ళ వెనకాలే విజయ్ వసుధ ఇద్దరూ ఆ లోయలోకి దూకుతారు. కృష్ణ తులసి దగ్గరికి వెళ్ళి, అసలు మీరు మావయ్య గారు ధ్రువుని తీసుకుని ఈ అడవిలోకి ఇంత లోపలికి ఎందుకు వచ్చారు అత్తయ్య అని అడుగుతుంది. తులసి అలానే ఏడుస్తూ కృష్ణ వైపు చూసి, మీరు వెళ్తున్న సమయంలోనే ధ్రువ్ నిద్రలేచి అమ్మ కావాలి అని మధు కోసం ఏడవడం మొదలుపెట్టాడు. నేను ధ్రువుని తీసుకుని గది నుండి బయటికి వచ్చేలోపే మీరంతా ఆదిత్య మధుకి సహాయం చేయడానికి అడవి వైపుకు వెళ్ళారని బావగారు నాతో చెప్పారు. ఎంతసేపటికి ధ్రువ్ తన ఏడుపును ఆపడం లేదు. మీ మావయ్య గారు వాళ్ళు ఎంతో దూరం వెళ్ళి ఉండరు, వెంటనే మనం వాళ్ళ వెనకే వెళ్తే మనకు వాళ్ళు కనపడతారు. వసుధ చేతికి గాని మీనాక్షి చేతికి గాని వీణ్ణి అందిస్తే వాళ్లే వీడిని మధు దగ్గరికి తీసుకుని వెళ్తారు. అనవసరంగా పిల్లాన్ని ఏడిపించడం ఎందుకని చెప్పడంతో ఇద్దరు మనుషుల్ని తోడుగా తీసుకుని నేను మీ మావయ్య గారు తొందరలో ఎవరికీ చెప్పకుండా ధ్రువుని తీసుకుని మీ వెనక అడవిలోకి వచ్చేశాము. ఈ రాళ్లలో నేను ధ్రువుని ఎత్తుకొని నడవలేకపోతున్నానని ధ్రువుని కిందికి దించాను. మీ మాటలు వినపడడంతో ఈ అడవి లోపలికి వచ్చేశాము. దూరం నుండి మీ మాటలు వినపడే కొద్దీ అదుగో అక్కడున్నాడు డాడీ అని సడన్ గా ధ్రువ్ పరిగెత్తడం మొదలు పెట్టాడు. నేను ఎంత చెప్తున్నా వినిపించుకోలేదు. అలా పరిగెత్తుకుంటూ వచ్చి కాలు జారి పొరపాటున ఈ లోయలోకి పడిపోయాడు అని ఏడుస్తూ చెప్పింది తులసి. మీతో వచ్చిన ఆ ఇద్దరు ఏరమ్మా అని అడుగుతాడు భాస్కర్. తాడు సహాయంతో లోయలోకి దిగి ధ్రువుని కాపాడటానికి ఆ ఇద్దరు తాడు తీసుకుని వస్తామని గుడి వైపుకు వెళ్ళారురా చెప్పింది తులసి. మాటలలోనే ఆ ఇద్దరు మనుషులు పెద్ద తాళ్లను తీసుకుని అక్కడికి వచ్చారు. రెండు వందల అడుగులకు పైగానే ఉన్న ఆ లోయలోకి దూకిన ఆదిత్య మధు ఇద్దరు లోయ కిందికి చేరుకుంటారు. ఆ లోయ కింద ఒక పెద్ద గృహలా కనిపిస్తుంది ఆ ఇద్దరికి.
ఆదిత్య మధు ఇద్దరు పైకి లేచి చుట్టూ గమనిస్తూ ఆ గృహ లోపలికి వెళ్ళి చుట్టూ చూశారు. అది ఒక పెద్ద పూలవనం. విజయ్ వసుధ ఇద్దరు వాళ్ళ వెనకాలే ఆ ప్లేసుకు చేరుకుంటారు. అక్కడి పూలవనాన్ని చూడగానే ఆదిత్య మొహంలో చిన్న చిరునవ్వు వచ్చి చేరింది. విజయ్ వసుధ ఇద్దరు పైకి లేచి చుట్టూ చూశారు. అంతటి కటిక చీకటిలోనూ బంగారు వర్ణముతో ఆ ప్రాంతం మొత్తం దగదగా మెరిసిపోతోంది. ఆ వనము మొత్తం దేవతా పుష్పాలతో నిండి ఉంటుంది. మధు ఇవేమీ గమనించకుండా తన బిడ్డ ధ్రువ్ ఎక్కడా అని ఆ బంగారు పుష్పాల వెలుగులోనే చుట్టూ వెతుకుతోంది. ఆదిత్య టైం వైపు చూసుకున్నాడు. టైం రెండు, మనకు ఎక్కువ సమయం లేదని మధు వైపు చూశాడు ఆదిత్య. మధు ఏడుస్తూ, బావా నా బిడ్డ ఎక్కడున్నాడో వెతుకు బావా, పసిబిడ్డ ఈ చీకట్లో ఎటు వెళ్ళాడో ఏంటో నాకు భయంగా ఉంది బావా, నా బిడ్డకు ఏదైనా అయితే నేను ప్రాణాలతో జీవించలేను, నా బిడ్డను సురక్షితంగా నా దగ్గరికి తీసుకురా బావా అని అంటూ బోరున ఏడుస్తూనే ధ్రువ్ కోసం చుట్టూ వెతకడం మొదలుపెట్టింది మధు. ఆదిత్యకి సమయం ఎక్కువగా లేదు. అటుపక్క ధ్రువుని వెతకడమా లేక పుష్పాల? ఒక్క క్షణం ఆలోచనలో పడతాడు ఆదిత్య. నా బిడ్డ ఎక్కడ ఉన్నాడో కనిపించడం లేదే, ఎక్కడ ఉన్నాడో, ఎలాంటి పరిస్థితులలో ఉన్నాడో అని అంటూ ఏడుస్తోంది మధు. వాడికి ఏమీ కాదు మధు, నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు అని అంటాడు ఆదిత్య. బావా, నువ్వు ఎందుకోసం ఈ పుష్పాలను కావాలనుకుంటున్నావో నాకు తెలియదు, అవి దేనికోసమో కూడా నాకు తెలియదు బావా. కానీ బావా, నా బిడ్డ కన్నా నాకు ఏదీ ఎక్కువ కాదు బావా. ఏం ఆలోచిస్తున్నావు? ముందు నా బిడ్డ ఎక్కడున్నాడో వెతుకు బావా అని గట్టిగా అరుస్తుంది మధు. వెంటనే ఆదిత్య విజయ్ వసుధల వైపు చూసి, మీరు ఈ పుష్పాలను కోస్తూ ఉండండి, మేము ధ్రువ్ ఎక్కడున్నాడో వెతికి ధ్రువుని తీసుకుని వస్తాము అని చుట్టూ గమనించడం మొదలుపెట్టాడు ఆదిత్య. నా బిడ్డకు ఏమీ కాకూడదు అని అనుకుంటూ, అమ్మా జగన్మాత నా బిడ్డను రక్షించు అని మధు ఆ అమ్మవారికి దండం పెట్టుకుంటూ ముందుకు కదులుతుంది. ఒకచోట ధ్రువ్ కాలిబూటు కనిపించడంతో అటువైపుగా ఆదిత్య మధు ఇద్దరూ పరుగు తీశారు. ఇక్కడ విజయ్ వసుధ ఇద్దరు గబగబా ఆ దేవతా పుష్పాలను ఎవరి పర్మిషన్ తీసుకోకుండానే కోయడం మొదలుపెట్టారు. పది మంది దున్నపోతుల్లాంటి నల్లటి అడవి మనుషులు ఆదిత్య మధు చుట్టూ చేరారు. అలానే వాళ్ళు ఎంతో పవిత్రంగా చూసుకునే ఆ దేవతా పుష్పాలను తాకినందుకు విజయ్ వసుధలను కూడా బంధిస్తారు ఆ అడవి మనుషులు.
కొద్ది దూరంలోనే వాళ్ళ గూడెం ఉండడంతో అక్కడికి ఈ నలుగురిని తీసుకుని వెళ్తారు ఆ అడవి మనుషులు. అక్కడే ఆదిత్య మధుకి ధ్రువ్ కనిపిస్తాడు. మధు ధ్రువ్ని చూసి ఒక్క పరుగున తన బిడ్డ ధ్రువ్ దగ్గరికి చేరి, నీకేం కాలేదు కదా నాన్న అని అంటూ ధ్రువ్ శరీరాన్ని మొత్తం తడిమి చూస్తూ ప్రేమతో ధ్రువ్ మొహమంతా ముద్దులు పెడుతూ, నీకేం కాలేదు కదా నాన్న, అమ్మను వచ్చేశానుగా, నువ్వేం భయపడద్దు అని అంటుంది. అమ్మా నువ్వు కంగారు పడకు, నన్ను ఇక్కడ ఎవరూ ఏమీ చేయలేదు అని ముద్దు ముద్దు మాటలతో చెప్పాడు ధ్రువ్. ఆదిత్య ఆ అడవి మనుషులకి వాళ్ళ భాషలోనే తాము ఎవరో, ఇక్కడికి ఎందుకోసం వచ్చామో ఎంతగా వివరించినా ఆ అడవి మనుషులకి అసలు అర్థం కావడం లేదు. ధ్రువ్ పసిబిడ్డ అని పొరపాటున ఇటు వచ్చి ఉంటాడని ఆ అడవి మనుషులు ధ్రువ్ని ఏమీ చెయ్యలేదు. కానీ ఆదిత్య, విజయ్, మధు వసుధలను చంపేయాలని డిసైడ్ అవుతారు ఆ అడవి మనుషులు. ఆదిత్యకి విజయ్కి ఆ అడవి మనుషులకి ఎంత చెప్తున్నా అర్థం కాకపోవడంతో ఇద్దరికి విసుగు వచ్చింది. నువ్వు ఒక్క సైగ చెయ్యి బావా, అక్కడ నిప్పు ఉందిగా, ఆ నిప్పుతోనే ఈ గూడాన్ని మొత్తాన్ని తగలబెడతాను అని కోపంగా అంటాడు విజయ్. పక్కనే ఉన్న వసుధ విజయ్ వైపు చూస్తూ విజయ్ కాలిని తన కాలితో గట్టిగా తొక్కింది. అబ్బా ఏంటే రాక్షసి, ఎందుకు ఇప్పుడు నా కాలును అంత గట్టిగా తొక్కావే అని వసుధ వైపు కోపంగా చూస్తూ అడుగుతాడు విజయ్. వసుధ విజయ్ వైపు కోపంగా చూస్తూ, కళ్ళు మూసుకొని ఉన్నావేమో అని డౌట్ వచ్చిందిలే, తమరు కళ్ళు తెరిచి ఎదురుగా ఏముందో చూస్తారని నీ కాలును తొక్కాను. చూస్తున్నావుగా చుట్టూ ఎంతమంది ఉన్నారు. ఇది మన ఊరు అనుకుంటున్నావా లేక నీ ప్లేస్ అనుకుంటున్నావా? నిప్పు పెడతాడట నిప్పు. ఇక్కడ ఉన్నది అడవి మనుషులు, చూస్తున్నావుగా వాళ్ళ ఆకారాలు ఎలా ఉన్నాయో. ఇద్దరు కలిసి గట్టిగా మిమ్మల్ని పట్టుకున్నారంటే వాళ్ళ చేతిని విడిపించుకోలేక గిలగిలా కొట్టుకుంటారు అని కోప్పడుతుంది వసుధ. సమయమేమో మించిపోతోంది. ఆదిత్యకి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. మధు వసుధ ఇద్దరూ ఆ అమ్మవారిని గట్టిగా తమ మనసులో తలుచుకుంటూ మమ్మల్ని కాపాడు తల్లి అని ఆ అమ్మవారిని వేడుకుంటున్నారు. ఒక పండు ముసలావిడ పెద్ద బొట్టు పెట్టుకుని చేతిలో కర్రను పట్టుకుని ఆ అడవి మనుషుల ముందుకు వచ్చి నిలబడుతుంది.
మృగం లాంటి ఆ గూడెం పెద్ద ముందుకు వచ్చి ఆదిత్య విజయ్ల వైపు కోపంగా చూస్తూ ఆ ముసలమ్మ వైపు చూశాడు. భయంతో మోకాళ్ళ మీద కూర్చుని వాళ్ళ భాషలో ఆ ముసలమ్మకు ఏదో చెప్పుతున్నాడు ఆ గూడెం పెద్ద. ఆ ముసలమ్మ కూడా వాళ్ళ భాషలోనే ఆ జలధారకు దీటుగా నిలబడి, ఆ గుడిని, ఈ కొండ ప్రాంతాన్ని, ఈ కొండలో నివసిస్తున్న మిమ్మల్ని, ఈ కొండ చుట్టూ ఉన్న వేల కోట్ల సంపదకు అధిపతి అతను అని ఆదిత్య వైపు చూపిస్తూ, అతనిని అతనితో వచ్చిన వాళ్లను విడిచిపెట్టండి అని కోపంగా చెప్పింది ఆ ముసలవ్వ. ఆదిత్య ఆ ముసలమ్మ వైపే చూసి నమస్కరించి, సమయానికి వచ్చి మమ్మల్ని కాపాడినందుకు మీకు ధన్యవాదాలండి. మాకు ఎక్కువ టైం లేదు. మాకు ఆ దేవతా పుష్పాలను ఇవ్వమని వాళ్ళతో చెప్పండి. మేము ఈ పుష్పాలను ఆ అమ్మవారి పాదాల దగ్గరికి చేర్చాలి అని ఎంతో వినయంగా ఆ ముసలమ్మను అడుగుతాడు ఆదిత్య. ఆ ముసలమ్మ చిన్నగా నవ్వుతూ, నా మీద నా మనుషుల మీద కోప్పడతావు, మళ్ళీ నన్నే నీ పనిలో సహాయం చెయ్యమని అర్థిస్తావు. నీకోసం నేనేం రాలేదులే, నా వాళ్ళు పిలిచారని నేను ఇక్కడికి వచ్చాను. ఇప్పుడేమో ఆ పుష్పాలను కూడా నన్నే నీకు ఇవ్వమంటున్నావే, తెలివైన వాడివే, బలంతో పాటు బుద్ధిని కూడా బాగానే ఉపయోగిస్తున్నావు మనవడా అని చిన్నగా నవ్వుతూ పక్కనే ఉన్న విజయ్ వైపు చూసి, ఏంట్రా నువ్వేమైనా హనుమంతుడివా లేక ఇదేమైనా లంకనా నువ్వు నిప్పు పెట్టడానికి అని తన కర్రతో విజయ్ నెత్తిన ఒకటి పీకుతుంది. నువ్వు బలశాలివే, కానీ అన్ని సమయాలలో నీ బలం పనికిరాదురా, కాస్త ఆ బుద్ధిని కూడా ఉపయోగించరా అని చెప్పింది. ఆ ముసలమ్మ ధ్రువ్ వైపు చూసి, నీ తల్లిదండ్రుల పేరును నిలబెడతావురా అని ధ్రువుని మనసారా ఆశీర్వదించింది. ఆ ముసలమ్మ చిన్నగా నవ్వుతూ మధు వసుధల వైపు చూసింది. మీ నమ్మకం, మీ ఓర్పే మీ భర్తలకు శ్రీరామరక్ష. ఇలానే ఆ అమ్మవారిని నమ్ముకోండి అని అంటూ దీర్ఘ సుమంగళి భవ అని ఆ ఇద్దరిని ఆశీర్వదించింది. వెంటనే ఆదిత్య మధుతో కలిసి ఆ ముసలమ్మ పాదాలను పట్టుకొని ఆ ముసలమ్మను ఎటూ కదలనివ్వకుండా చేసి, క్షమించండమ్మా, మా జంటను ఆశీర్వదించండి తల్లి అని వేడుకుంటాడు. ఆదిత్య వినయానికి కరిగిపోయింది ఆ ముసలమ్మ.
నూరేళ్లు పిల్లా పాపలతో కలిసి సంతోషంగా జీవించండి అని ఆ జంటను దీవిస్తుంది. ఆదిత్య వెంటనే విజయ్కి సైగ చేయగా ఆదిత్య మధులతో పాటు విజయ్ వసుధ కూడా ఆ ముసలమ్మ పాదాలపై పడ్డారు. ఆ ముసలమ్మ ఆ జంటను కూడా ఆశీర్వదించింది. ఆ ముసలమ్మ వాళ్లకు కావలసిన దేవతా పుష్పాలను ఇవ్వమని, వాళ్ళు గుడికి త్వరగా వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చెయ్యండి అని ఆ అడవి మనుషులతో చెప్పి ఆ ముసలమ్మ అక్కడి నుంచి చీకట్లోకి వెళ్ళిపోతుంది. ఆ అడవి మనుషులు అందరూ ఆదిత్య, మధు, విజయ్ వసుధలకు నమస్కరించి వాళ్లకు కావలసిన పవిత్రమైన దేవతా పుష్పాలను ఆ అడవి మనుషులే కోసి తీసుకుని వచ్చి ఆదిత్య చేతికి అందిస్తారు. మీరెవరో తెలియక మా మనుషులు మిమ్మల్ని బంధించినందుకు మమ్మల్ని క్షమించమని వాళ్ళ భాషలోనే ఆదిత్యను విజయ్ని అడుగుతాడు ఆ గూడెం పెద్ద. టైం చాలా తక్కువగా ఉంది, ఇక్కడి నుండి గుడికి వెళ్ళడానికి ఏదైనా షార్ట్ కట్ ఉందేమోనని ఆ అడవి మనుషుల్ని అడుగుతాడు ఆదిత్య. ఉంది అని చెప్పి ఇద్దరు మనుషులను ఆదిత్య, విజయ్, మధు, ధ్రువ్, వసుధలకు తోడుగా పంపించాడు ఆ గూడెం పెద్ద. ఇక్కడ లోయ పైన ఆదిత్య, మధు, ధ్రువ్, విజయ్, వసుధల కోసం చలిలో వణుకుతూ ఎదురు చూస్తున్నారు అందరూ. ఇలా కాదని ఆ తాళ్ల సహాయంతో రుద్ర, భాస్కర్ ఇద్దరు ఆ లోయలోకి దిగాలని డిసైడ్ అవుతారు. అంతలోనే ఆదిత్య గొంతు వినపడగానే అందరూ వెనకకి తిరిగి అటువైపుగా చూశారు. ఆదిత్య ధ్రువుని ఎత్తుకొని మధు చేతిని పట్టుకొని తన వీపుకు తగిలించుకున్న బుట్టల నిండా దగదగ మెరిసిపోయే దేవతా పుష్పాలతో నవ్వుతూ, త్వరగా ఇటు రండి, మనం గుడికి వెళ్దాము, మనకి ఎక్కువ టైం లేదని గట్టిగా చెప్పాడు. ఆదిత్య వెనకే వసుధ చేతిని పట్టుకుని విజయ్ కూడా తన వీపున బుట్ట నిండా దగదగా మెరిసే దేవతా పుష్పాలను తీసుకుని వస్తున్నాడు. ఆ పుష్పాలన్నీ వెయ్యికి పైనే ఉంటాయి. ఐదు గంటలు కాకముందే అందరూ గుడి చేరి గర్భగుడిలో ఉన్న ఆ అమ్మవారి ముందు వెయ్యిన్ని నూట పదహారు పుష్పాలను ఉంచాడు ఆదిత్య. అందరినీ చూసిన ప్రధాన పూజారి సంతోషంతో ఆ అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చెయ్యడం మొదలుపెట్టాడు. అభిషేకం చేసిన తర్వాత అక్కడితో ఆ అమ్మవారి దీక్ష పూర్తవడంతో ఆదిత్య, మధు తెచ్చిన పట్టు వస్త్రాలను బంగారు నగలతో ఆ దేవతా పుష్పాలతో ఆ అమ్మవారిని చక్కగా అందంగా అలంకరించారు.
ఆ అలంకరణలో ఆ అమ్మవారిని చూడటానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఆదిత్య మధు తన కొడుకు ధ్రువుని ఎత్తుకొని తమ కుటుంబ సభ్యుల సమక్షంలోనే ఆ అమ్మవారికి ఆ దేవతా పుష్పాలతో సహస్రనామార్చన జరిపించాడు. ఆదిత్య మధు తమ కుటుంబ సభ్యులతో కలిసి అందరూ ఆ అమ్మవారిని దర్శించుకుంటారు. ఆ అమ్మవారికి అభిషేకం చేసిన పంచామృతాన్ని తీర్థప్రసాదంగా తీసుకుని ఆదిత్య మధుల చేతికి ఉన్న దీక్షా కంకణాలను తీసి ఆ అమ్మవారి పాదాల దగ్గర ఉంచమని చెప్పారు పూజారి గారు. వాళ్ళతో పాటు మిగిలిన జంటల చేతికి ఉన్న దీక్షా కంకణాలను కూడా తీసి ఆ అమ్మవారి పాదాల దగ్గర ఉంచమని చెప్పారు. అక్కడితో ఆదిత్య మధుల దీక్ష పరిపూర్ణమయ్యింది.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.